Tuni నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలోకి వలసల పరంపర కొనసాగుతోంది. తాజాగా ఇవాళ తొండంగి మండలం రావికంపాడు గ్రామ దళిత నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు సమక్షంలో పాక యేసుబాబు, సారిక నానిబాబు, సవాలం గోపి, మంతెన అదృష్టం, గొల్లపెద్ద శ్రీను, శివకోటి మరిడబ్బాయి తదితరులతో సహా హరిజనవాడకు చెందిన 100 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి పసుపు కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించిన యనమల రామకృష్ణుడు పార్టీకి నిస్వార్థ సేవలందించే వారికి సముచిత గుర్తింపు లభిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేత యనమల రాజేష్తో పాటు సిద్ధారాంబాబు, వెల్నాటి పాపయ్యరాజు, అరిగెల నరసింహమూర్తి, పోసిరి నందిబాబు, వెల్నాటి భరత్, మురళి, ఆదం బాబ్జీ, ఖజానా సిద్ధా చంద్రరావు, వీరబాబు, చలమయ్య తదితరులు పాల్గొన్నారు.
కలవచ్చు, లేకపోతే ఎమ్మెల్యే గారిని కలవచ్చు. మీకు ఏ సమస్య ఉన్నప్పుడు కూడా మరీ కలవచ్చు అంటే మరీ చిన్న సమస్య తీసుకొచ్చి నా మీద వేసే కంటే వీలైనంత వరకు మీ గ్రామాల్లో నాయకులు ఉంటారు, నాయకులతో మీ సమస్యలు పరిష్కరించుకోండి. ఏదైనా గ్రాంట్లు ఇటువంటి కార్యక్రమాలు పెద్ద సమస్యలు ఏదైనా ఉంటే నా దగ్గర కానీ ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ వస్తే అవన్నీ కూడా పరిష్కరిస్తాం. అంచేత ఈరోజు మీ అందరినీ చూసినందుకు చాలా సంతోషం. ఒకప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు పనిచేశారు మాతో పాటు, మొన్న కూడా కొంతమంది పనిచేశారు. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా కలిసి పనిచేస్తే, ఎప్పుడు కూడా కలిసి పనిచేస్తే ఏంటంటే శాంతియుతమైనటువంటి వాతావరణం ఉంటుంది ప్రాంతంలో. అప్పుడు అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకరు అవునని ఒకరు కాదనేటువంటి పరిస్థితి వస్తే చేసేవాళ్ళకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అంచేత మీరు చాలా బాగా బాగా అభివృద్ధి చెందింది. ఎంచేత ఒకప్పుడు పాకలు ఉండేవి నేను మొదట్లో వచ్చినప్పుడు. ఆ పాకలు తీసి పక్కా ఇల్లు ఎన్టీ రామారావు గారి పథకంలో పక్కా ఇల్లు నిర్మాణం చేశాం. ఈ రోజున కొద్దిగా మేళ్ళు కూడా వచ్చాయి అక్కడక్కడ కూడా చూస్తే. విధంగా మొదట్లో ఇచ్చినటువంటి ఇళ్ళని అదేవిధంగా బిల్డింగ్లు కూడా కట్టుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. అంచేత ఏంటంటే కష్టపడాలి, సంపాదించుకోవాలి, అదేవిధంగా పిల్లల్ని కూడా చదివించుకోవాలి. ఈనాడు గవర్నమెంట్ స్కీములు అనేక స్కీములు ఉన్నాయి. ఆ స్కీములన్నీ కూడా అందుకోవాలంటే మీరు ఈనాడు ప్రభుత్వంతో కలిసినప్పుడు మీకు ఏ లోటు లేకుండా చేసేటువంటి బాధ్యత నాదని కూడా మీ అందరికీ మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.